ఇంకా కేసీఆర్ కుమార్తెగానే గుర్తింపు, కవిత రాంగ్ స్టెప్. బీఆర్ఎస్ నేత కల్వకుంట్ల కవిత చుట్టూ తాజా రాజకీయ పరిణామాలు చర్చనీయాంశంగా మారాయి. పార్టీ అంతర్గతంగా కాకుండా కేసీఆర్ కుటుంబంలోనే విభేదాలు తలెత్తినట్టు సమాచారం. లిక్కర్ స్కామ్ లో అరెస్ట్ అయిన అనంతరం తన రాజకీయ భవిష్యత్తు ప్రమాదంలో ఉందని కవిత భావిస్తున్నట్లు విశ్వసనీయ వర్గాలు చెబుతున్నాయి. కవిత రాజకీయ ప్రాధాన్యం కోల్పోతున్న నేపథ్యంలో తనకే గుర్తింపు అవసరమని పట్టుదలగా ఉన్నట్లు పార్టీ వర్గాలు వెల్లడిస్తున్నాయి. అవసరమైతే కొత్త పార్టీ పెట్టేందుకు సైతం సిద్ధంగా ఉన్నట్లు సంకేతాలు ఇచ్చారు. అయితే ఆమెకు రాజకీయంగా తగిన బలం ఉందనే అనుమానాలు బీఆర్ఎస్ వర్గాల్లోనే వినిపిస్తున్నాయి. కవిత అంటే ఇప్పటికీ ప్రజల గుర్తింపు కేసీఆర్ కుమార్తెగా మాత్రమే ఉండటం ఆమె రాజకీయ పరిపక్వతపై ప్రశ్నలు తెరపైకి వస్తున్నాయి. నిజామాబాద్ ఎంపీగా ఒకసారి మాత్రమే గెలిచిన ఆమె రెండోసారి ఓడిపోయారు. తెలంగాణ జాగృతి కార్యక్రమాలు చేసినా అవి బీఆర్ఎస్ ఖాతాలోనే నమోదయ్యాయి. రాజకీయ విశ్లేషకులు కూడా కవిత ప్రభావం నామ మాత్రమేని అభిప్రాయపడుతున్నారు. ఆమె సొంత పార్టీ పెడితే కూడా ఆమె వెంట వచ్చే నాయకులు ఎంతమంది ఉంటారు అనే అనుమానాలున్నాయి. ఇటీవల ఎయిర్పోర్ట్ వద్ద ఆమెకు మద్దతుగా ప్లకార్డులు పట్టిన వారే తిరిగి కనిపించకపోవచ్చు అన్నది రాజకీయ విశ్లేషకుల అభిప్రాయం. కావాలంటే కొత్త పార్టీ అనే మాట చెప్పినా అదంతా కేవలం కేసీఆర్, కేటీఆర్ ను ఒప్పించి తన రాజకీయ భవిష్యత్తును గ్యారంటీ చేసుకోవాలనే ప్రయత్నంగా చూస్తున్నారు. కవిత పెద్దగా రిస్క్ చేయరని, ఆమె వాస్తవాలను అర్థం చేసుకొని ఆలోచిత నిర్ణయం తీసుకుంటారని కేసీఆర్ నమ్ముతున్నట్లు సమాచారం. మొత్తంగా చెప్పాలంటే కవిత ప్రస్తుతం తన గుర్తింపు కోసం పోరాటం చేస్తుండగా ఆమె రాజకీయ భవిష్యత్తు ఇంకా గందరగోళంలోనే ఉంది.